తండ్రియైన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిదపిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఆకాశమందేగాని భూమిమీదనేగాని దేవుడు ఎల్లప్పుడూ రాజైయున్నాడు. అయితే ఆయన ద్వారా సృష్టించబడిన వారు ఆధ్యాత్మికముగా అంధులై ఛిద్రమైపోయినప్పుడు అట్టివారిని పునరుద్ధరించడానికి, వారి మనస్సులను చైతన్యవంతము చేయడానికి యేసుక్రీస్తు రాజుగా, సమాధానకర్తగా గాడిదిమీద యెరూషలేము జయప్రవేశము చేశారు. అయితే యేసుక్రీస్తు వారు లేఖనము నెరవేర్చడానికి, తన ప్రజలకు సంతోషమును ధైర్యమును అనుగ్రహించడానికి, దేవాలయమును అనగా దేహము శుద్ధి చేయడానికి స్వయంగా తానే అభిషిక్తుడైన మెస్సియాగా పాపానికి కట్టబడిన మన బ్రతుకులకు విమోచన ప్రసాదించడానికి యెరూషలేములో ప్రవేశించారు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఆనాడు యెరూషలేములోనికి యేసు విజయవంతమైన ప్రవేశానికి మద్దతుగా జనసమూహము ఆర్భాటముతో ఆనందముతో ఆయనను ఆహ్వానించారు. నేడు ఈ మాటలు వింటున్న నీవు కూడా యెరూషలేము అనే నీ హృదయములోనికి రావాలి అని ఆశపడుతున్న యేసయ్యను ఆహ్వానిస్తే ఆయన నీ హృదయములో మెస్సియాగా ఆసీనుడై ఉండి నిన్ను నీ పాపముల నుండి విడిపించి పరిశుద్ధపరిచి నీకు సమాధానమును సంతోషమును ధైర్యమును అనుగ్రహించి ఎల్లప్పుడూ ఆయనే నీ హృదయములో మెస్సియాగా రాజుగా ఉంటాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమతండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.